హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram PVP properties. Friends, full furniture వర్క్తో మంచి 2 BHK flat సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి సౌత్ మరియు ఈస్ట్ ఎంట్రన్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసరికి ఈస్ట్ అండి. కంప్లీట్గా టేక్వుడ్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. చాలా మంచిగా ఎంట్రన్స్ డోర్ అయితే డిజైన్స్ ఇచ్చారు. ఎంట్రన్స్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్, అలాగే సౌత్ డోర్ కూడా ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా 1200 SFT వస్తుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇది వచ్చేసరికి హాల్ అండి. హాల్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. ఫాల్ సీలింగ్ కానీ, అలాగే వుడ్ వర్క్ కానీ, పెయింటింగ్స్ కానీ చాలా మంచిగా డిజైన్స్ చేశారండి. ప్రతి ఒక్క వుడ్ వర్క్ మెటీరియల్ కూడా వాటర్ ప్రూఫ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్స్, పెయింటింగ్స్ అన్నీ మంచిగా చేశారు. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. కంప్లీట్గా టైల్స్తో గాడ్ ఫోటోస్ అయితే ఇవ్వటం జరిగింది కంప్లీట్గా. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. ఎంట్రన్స్ డోర్ వచ్చేసరికి టేక్వుడ్ డోర్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి ఫ్లాట్ అయితే మాత్రం. 1200 SFT వస్తుంది. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్లో అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి వుడ్ వర్క్ అయితే మాత్రం. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా ప్లేవుడ్ ఐటెంతో ఏవైతే వుడ్ వర్క్ చేశారో ప్రతి ఒక్క మెటీరియల్ కూడా వాటర్ ప్రూఫ్ మెటీరియల్ అండి. ఇదండి కంప్లీట్గా మీకు కిచెన్ ఏరియా అనమాట. సెకండ్ ఫ్లోర్లో ఈ 2 BHK flat available. 1200 SFT వస్తుంది. సౌత్ మరియు ఈస్ట్ ఫేసింగ్ ఇవ్వటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా పెయింటింగ్స్ కానీ, ఫాల్ సీలింగ్స్ కానీ, వుడ్ వర్క్ కానీ చాలా మంచిగా చేశారండి. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా బాగుందండి. కంప్లీట్గా వుడ్ వర్క్ లోపలే డోర్ అయితే ఇవ్వటం జరిగింది. చాలా మంచిగా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ 2 BHK flat వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి సమీపంలో KL Puram ఏరియాలో ఈ 2 BHK flat available. Varma hospital దగ్గరలో వస్తుందండి. మెయిన్ రోడ్ వచ్చేసరికి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి ఈ 2 BHK flat మీద. ప్రైస్ వచ్చేసరికి 36 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా పెయింటింగ్సు, అలాగే ఫాల్ సీలింగ్స్, వుడ్ వర్క్ గట్రా చాలా మంచిగా చేశారు.
నెక్స్ట్ వచ్చేసరికి బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా బాగుంది ఇది. ఇదండి బాల్కనీ ఏరియా. ఫ్రెండ్స్, ఎవరికైనా ఫుల్ వుడ్ వర్క్తో 1200 SFTలో మంచి 2 BHK flat east ఫేసింగ్లో కావాలి అనుకుంటే వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. ప్రైస్ 36 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.